హాయ్ అండి, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. మన కిచెన్లో చాలా వరకు కూడా సిజర్స్ అనేవి కొన్ని రోజుల తర్వాత అవి షార్ప్ అనేవి ఉండవు కదండి. సో అవి ఈజీ మెథడ్లో ఎలా షార్ప్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఒక గ్లాస్ అయితే తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పొడుగ్గా ఉంటే కనుక బెస్ట్ మనకి సిజర్స్ క్లీన్ చేసుకోవడానికి. సో ఈ గ్లాస్ ఒకటి తీసుకుని పొడుగ్గా దీంట్లో మనకి కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు వేసుకుని నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో సిజర్స్ తీసుకుని దాన్ని అయితే ఇలా మనం హ్యాండ్స్తో ఇలా అంటే కనుక జస్ట్ మనం కట్ చేస్తున్నట్టు అంటూ ఉంటే కనుక ఒక 2-3 మినిట్స్కి మనకి సిజర్స్ అయితే చాలా షార్ప్ అవుతుందండి, కొత్త వాటిలాగా అవుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. So at the same time మనం ఈ కల్లుప్పుతో మనం మిక్సీ జార్స్ అనేవి కూడా చాలా వరకు టైట్గా అయిపోతూ ఉంటాయి. మిక్సీ మనకి లోపల బ్లేడ్స్ మూవ్ అవ్వండి. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం కల్లుప్పు తీసుకుని కొంచెం ఒక పిడికెడు సో దాంట్లో వేసేసి మనం మిక్సీ పట్టేస్తే కనుక ఆ బ్లేడ్స్ కూడా చాలా షార్ప్ అవుతాయండి. లోపల బ్లేడ్స్ కూడా ఫ్రీగా మూవ్ అవుతాయి. సో ఇది ఒక టిప్ నెంబర్ 1 అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. సో సెకండ్ టిప్ వచ్చేసి మనకి క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసే వాటర్ అండి నేను ఇప్పుడు చూపించేది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇంకా బీరువాకున్న మిర్రర్స్ లాంటివి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఆ లిక్విడ్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. సో మనం ఇంట్లో యూజ్ చేసే పౌడర్స్ ఉంటాయి కదండి, నార్మల్గా ఫేస్కి రాసుకునేవి, ఏ కంపెనీ అయినా పర్లేదు. సో ఒక బౌల్లో వాటర్ తీసుకుని మనం పౌడర్ అయితే ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. దాంట్లో వేసుకుని ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్స్ చేసేసుకుని అలా రెడీ పెట్టుకోవాలి. యాక్చువల్గా మన దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక ఇంకా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఆ వాటర్ అనేది ఈ స్ప్రే బాటిల్లో మనం పోసేసుకుని అలా పెట్టుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే లిక్విడ్ అనేది, వాటర్ లిక్విడ్ మనకి యూజ్ అవుతుంది క్లీనింగ్ పర్పస్కి. సో నేనైతే డైలీ ఈ వాటర్ అయితే స్ప్రే పెట్టుకుని ఇంకా గ్యాస్ స్టవ్ క్లీనింగ్కి మెయిన్గా ఇది బాగా యూజ్ అవుతుందండి. మరకలు అనేవి కూడా చాలా ఈజీగా పోతాయి. సో మన దగ్గర టిష్యూ ఉన్నా పర్లేదు, లేదంటే ఏదైనా క్లాత్ అయినా పర్లేదు, తీసుకుని ఈ లిక్విడ్ అయితే స్ప్రే చేసేసుకుని స్టవ్ అంతా కూడా నేను డైలీ ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. So at the same time ఇంటి దగ్గర ఉన్న బీరువాలకి కానీ, లేదంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న మిర్రర్స్కి కానీ క్లీనింగ్ పర్పస్కి బాగా యూజ్ అవుతుందండి. సో మనకి ఒక మిరాకిల్ లాగా కూడా యూజ్ అవుతుంది ఈ వాటర్ అనేవి. మనం బయట నుంచి పర్చేస్ చేయకుండా మనం ఇంట్లోనే ఇలా అయితే వాటర్ రెడీ చేసుకోవచ్చు. సో ఈ 2 టిప్స్ కూడా మీ అందరికీ కూడా యూజ్ అయింది అనుకుంటున్నాను. సో మీకు హెల్ప్ఫుల్ అయింది, నచ్చితే కనుక మీరు కామెంట్ చేయండి and at the same time like కూడా చేయండి. Thank you so much for watching. Take care. Bye.